తుక్కుగూడ సభలో బట్టి వాహనం నిలిపివేత, వేదిక వైపు వెళ్లకుండా ఆపివేసిన సిపి తరుణ్ జోషి. పాస్ చూపించినా పట్టించుకొని పట్టించుకోకుండా డ్రైవర్ పైన దాడి దాడి చేసిన C P Tarun Joshi, D C P, A C P. ఇక చూడండి అట్ట కొడుతుర్రు. అసలు ఇదంతా కథ దేనికంటే పెట్టామా బయటలో, ఇక చూపిస్తా చూడండి మీకు. ఏమైందంటే పొద్దుగాల పూట ముఖ్యమంత్రి కంటే ముంగల ముంగల పోయిండు ఈయన, ముఖ్యమంత్రి కంటే ముంగల్నే దిగిపోయిండు. దిగిపోయేసరికి నాకంటే ముంగల నువ్వు పోతావా అని చెప్పి సాయంత్రం పూట ఇది జరిగింది ఆయనకు పాపం. ఇది దాడి చేసిందా? ఇగో ఇక్కడ చూడండి, అసలు అదంతా ఆ అవమానం ఎందుకు జరిగిందా అంటే ఇక పొద్దుగాల పూట ఏం జరిగిందో చూడండి. అంటే సభ కొయ్య ముంగల, అర్థమైందా? అంటే ఈయన ముఖ్యమంత్రి కంటే ముంగల్నే డిప్యూటీ ముఖ్యమంత్రి దిగి నడుచు కూడా పోతా ఉన్నాడు సభకాడికి. నాకంటే నువ్వు ముందు పోతావా అని రేవంత్ రెడ్డి చూడు దాంట్లోకి దిగి ఎట్టుకుతున్నాడు. ఇక చూడు, అంటే రాహుల్ గాంధీకి ఎక్కడ దగ్గర అవుతాడు అని చెప్పేసి ఉరుకొచ్చి ఉరుకుతా ఉన్నాడు, నాకంటే ముంగల పోతా ఉన్నాడు అని చెప్పేసి సాయంత్రానికి ఇదేమో సభకాడికి పోయే ముందల, ఇక సభ అయిపోయే నాటికి ఈ విధంగా అవమానం చేసి ఈ విధంగా ఇక్కడ చూడండి, ఇక ఆయన డ్రైవర్ని ఏ విధంగా ఇబ్బందులకు గురి చేసిండో ఇక్కడ చూడండి. అసలు ఆడికి పోకుండా సభకాడికి పోకుండా ఏ విధంగా ఇబ్బంది పెట్టిండో చూడండి. ఇక ఏదో డ్రైవర్ని కొడతా చూడు ఇక్కడ
వెనక వచ్చి వెనక వెళ్ళిపో.
చూడు. అట్లా అంటే బట్టిని కొట్టలేడు కదా డైరెక్ట్, బట్టి డ్రైవర్ని కొట్టిర్రు, బట్టి పియ్యలను అది చేసారు అనమాట. ఎందుకు ఇదంతా అంటే ఇక పొద్దుగాల పూట గట్ల నాకంటే ముంగలు నువ్వు ఉరుకుతావా అని చెప్పేసి ఇట్లా ఈ విధంగా అవమానానికి గురి చేసినట్టుగా సోషల్ మీడియాలో చర్చ నడుస్తూ ఉంది. సో కాబట్టి ఈ విధంగా బట్టికి ఎన్ని అవమానాలు జరగాలనో అన్ని అవమానాలు జరుగుతూనే ఉన్నాయి. అయినా కానీ మాకేం లేదు అని తలుచుకొని పోతాం. ఏ నేను రాష్ట్రాన్ని శాసిస్తున్నా అంటాడు. ఇక అంటే శాసించుడా గీసించుడా? నాలుగవ ఐదో ఐదవ ఏళ్ళు ఈ ఏళ్ళు ఈ చెయ్యికి ఐదేళ్ళు ఉంటేనే ప్రతి ఏళ్ళకి ఒక్కొక్క పని ఉంటుంది. ఈ ఆరో ఏళ్ళు ఉంటే దానికి ఏం పని ఉండదు. సేమ్ ఆరో ఏళ్ళు ఎంతనో ఈ డిప్యూటీ ముఖ్యమంత్రి అయినటువంటి పదవి గట్ల అన్నమాట. సో కాబట్టి ఇక అది ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, నేను దేకేటోడే లేడు వాడు. ఆ ప్రభుత్వంలో పోలీసు వాళ్ళు కూడా దేకతలేరు కనీసం చివరికి. ఆ డీసీపీలు ఏసీపీలు సిపీలు కూడా దేకకపోతే, రాచకొండ సిపి సిపి కూడా దేకకపోతే ఇక నువ్వు ఉప ముఖ్యమంత్రి దేనికోసమే అనవసరంగా. షి.